డోన్ మండలం జగదుర్తి గ్రామం వద్ద 35 ఎకరాల విస్తీర్ణంతో దాదాపు 10 కోట్ల పెట్టుబడితో నిర్మించబోతున్న MSME industrial park శంకుస్థాపన జరిగింది. ప్రాంతీయ అభివృద్ధికి, యువత ఉపాధికి నూతన దిక్సూచిగా మారింది. ఈ విశిష్ట కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి మాట్లాడుతూ పార్కు వల్ల వచ్చే అవకాశాలు, ఉపాధి అవకాశాలపై స్పష్టంగా వివరించారు. పక్కనే ఉన్న ఏపీఐఐసి అధికారుల సమక్షంలో ప్రజల మధ్య అభివృద్ధికి ఒక పునాది పడింది. అయితే అదే వేదికపై వేరే స్వరం కూడా వినిపించింది. జనసేన జిల్లా నాయకుడు మంజునాథ్ మాట్లాడుతూ ఇంత పెద్ద కార్యక్రమం జరుగుతున్నా MSME chairman Tammireddy Shivashankar photo ఎందుకు లేదు? ఆయన వంటి నేతలు జనసేన పార్టీకి ఉన్న ప్రాధాన్యత గుర్తించడం లేదంటే ఇది చాలా బాధాకరం అంటూ మాట్లాడారు. MSME park శంకుస్థాపన సందర్భంగా ఒకవైపు అభివృద్ధికి ముందడుగు, మరోవైపు రాజకీయ నాయకుల గుర్తింపు అవసరం అనే వాస్తవం స్పష్టమైంది.
లాస్ట్కి MSME chairman గారి ఫోటో వేయకపోవడము ఒకసారి చూసుకోండి సార్. ఇట్లాంటి మరీ మరీ చెప్పించుకునే స్టేజ్ మీద చెప్పించుకునే మాత్రం తేవద్దండి. లాస్ట్కి MSME chairman గారి ఫోటో వేయకపోవడము ఒకసారి చూసుకోండి సార్. ఇట్లాంటి మరీ మరీ చెప్పించుకునే స్టేజ్ మీద చెప్పించుకునే మాత్రం తేవద్దండి.
ఇండస్ట్రియల్ పార్క్ చేశారు. అందులో భాగంగా MSME programme కింద ఈరోజు ఇక్కడ 10 ఏకర్స్ తీసుకొని దాదాపు 10 కోట్లు ఖర్చు పెట్టి ఇండస్ట్రియల్ పార్క్ డిక్లేర్ చేశారు. అంటే అన్ని సదుపాయాలు ఇస్తారు, కరెంట్ కానీ డ్రైనేజ్ కానీ సబ్సిడీ కింద పొలం ఇచ్చి, అంటే ఇండస్ట్రీ పెట్టడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని కార్యక్రమాలు కూడా గవర్నమెంట్ చూసుకుంటుంది. ఇప్పుడు చాలామంది పల్లెటూరులో చాలామంది యువకులు ఉన్నారు, వాళ్ళ ఉద్యోగం లేదు. అటువంటి వాళ్ళు ఇక్కడ ఇండస్ట్రీ స్టార్ట్ చేసి చిన్న ఇండస్ట్రీస్ అవి వాళ్ళు డైరెక్షన్ ఇస్తారు, ఏ ఇండస్ట్రీ పెడితే బాగుంటుంది, ఏం చేస్తే బాగుంటుంది చెప్పి అవి కూడా ఆఫీసర్స్ కూడా సజెస్ట్ ఇస్తారు, బ్యాంక్ లోన్స్ కానీ ఇస్తారు. కాబట్టి ఇది మంచి ఆపర్చునిటీ. తప్పకుండా నాకైతే నమ్మకం ఉంది, యువకులు ముందుకు వచ్చి ఈ ఇండస్ట్రీ ఏరియాలో మంచి ఇండస్ట్రీ స్టార్ట్ చేసి ఇక్కడ ఉపాధి కల్పిస్తారు నేను నమ్ముకుంటున్నా. తప్పకుండా మా సహకారం ఉంటుంది.